Hi friends, welcome back to my channel Nani Telugu Traveler. నా ఛానల్ నేమ్ మార్చిన తర్వాత ఇది నా మొదటి వీడియో ఫ్రెండ్స్. సంక్రాంతి సందర్భంగా ఈ కొత్త సంవత్సరంలో మా Bapatla జిల్లాలో కోడి పందాలు అయితే జరుగుతున్నాయి. కోడి పందాలు చాలా బాగా జరుగుతున్నాయి. మాకైతే మూడు షాట్లు అయితే కోడి పందాలు అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మాకు దగ్గరగా ఉన్న ఊరికైతే మేము వెళ్ళాము. ఏ ఊరికి వెళ్ళాము ఏంటనేది వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. అలాగే ట్రావెలింగ్ వీడియోస్ కూడా రాబోతున్నాయి. ఇది మేము మంతెనవారిపాలెం అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. మంతెనవారిపాలెంలో పేకాట క్లబ్ అయితే జరుగుతుంది. ఐదేళ్ళు, పదేళ్ళు, ముప్పై ఏళ్ళు అలా అయితే కాస్తారు. టేబుల్కి వచ్చేసి ఆరుగురు అయితే ఉంటారు. మనిషికి వచ్చేసి ఐదు వేలు రక్క అయితే వేయాలి. దూరంగా కనిపిస్తుంది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అవి అయితే కోడి పందాలు బర్రెలు అనమాట. చిన్న చిన్న బర్రెలు. కోడి పందాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఆ చుట్టూరు నిలబడే వాళ్ళు కోడి పందాలు అయితే కాస్తూ ఉంటారు. కనిపించే బ్లూ కలర్ టెంట్ వచ్చేసి లోన బయట గేమ్. ఇప్పుడు మీరు కోడి పందెం చూపిస్తా చూడండి. చుట్టూరు నిలబడే వాళ్ళు బయట కాసుకుంటా ఉంటారు వాళ్ళలో వాళ్ళే. లోపల లోపల బాక్సులు అయితే కనిపిస్తున్నాయి కదా, ఆ బాక్సులో అయితే కోడి పందెం అయితే జరుగుతుంది. ఇరు పొరుగు వాళ్ళు పందాలు అయితే వేసుకుని కోడి పందెం అయితే జరుగుతూ ఉంటుంది ఆ బాక్సులో. చూస్తున్నారు కదా, ఇదంతా పార్కింగ్ ఏరియా కనిపించేదంతా కార్ పార్కింగ్ ఏరియా. ఈ బ్లూ కలర్ టెంట్ లో వచ్చేసి లోనా బయట గేమ్ అయితే ఆడతారు. ఆ గేమ్ కూడా మీకు చూపిస్తాను ఎలా జరుగుతుంది, ఎలా ఆడతారు అనేది. చూస్తున్నారు కదా, ఆ గేమ్ కూడా బాగా ఆడుతున్నారు జనాలు. ఇంకా చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. మెయిన్ కనిపించేదంతా కోడి పందాలే ఫ్రెండ్స్. చిన్న చిన్న బర్రెలు ఎక్కువగా కాసుకుంటూ ఉంటారు. మెయిన్ పెద్ద చోటకైతే వెళ్ళట్లేదు ఎక్కువగా, ఈ చిన్న చిన్న ప్లేస్లోనే పందాలు అయితే కాస్తున్నారు. అలాగే కాయరాజా కాయ గేమ్ కూడా ఇక్కడే జరిగింది. ఇదే లోనా బయట గేమ్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, జనాలు అయితే లేరు, ఇందాకడైతే బాగానే ఉన్నారు. ఇవి అయితే చిన్న చిన్న షాపులు అనమాట. ఇదే ఫ్రెండ్స్ మంతెనవారిపాలెంలో జరిగే కోడి పందాల్లో పెద్ద బర్రె ప్లేస్.
పవన్ గారు మీ కోడి రావాలి.
ఇక్కడికి వచ్చేసి లక్ష రూపాయలు అయితే పందెం అయితే కాస్తారంట.
ఎంతసేపు చూసినా అయ్యానండి బాబు, కొత్త రావు. పది పది నిమిషాలకి రండి.
చూడండి, లోపలికి వెళ్ళాలంటే టికెట్ అయితే ఉండాలి మనకి. ఈ కార్ పార్కింగ్ ఏరియా, దీన్ని కూడా చాలా మంది కార్ పార్కింగ్ అయితే చేశారు. చాలా బాగా పాడారంట ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ ఏరియా వచ్చేసి పదిహేను లక్షలకు వాడుకున్నారంట.
టాస్ వేయడానికి రావాలండి నాని గారు.
చూస్తున్నారు కదా ఎన్ని కార్లు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ వాటర్ బాటిల్ వచ్చేసి పది రూపాయల వాటర్ బాటిల్ వచ్చేసి ఇరవై రూపాయలంట. ఇరవై రూపాయల బాటిల్ వచ్చేసి ముప్పై రూపాయలంట. చాలా ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి. అలాగే మన బయట ఫాస్ట్ ఫుడ్ తింటాం కదా, ఎగ్ బిర్యానీ, మంచూ మంచూరియా ఇవి కూడా బాగానే రేట్లు అయితే ఉన్నాయి ఇక్కడ.
చూస్తున్నారుగా, ఇది లోన బయట గేమ్.
రెండో లైన్ అండి, కార్డు వేస్తున్నారు, బళ్ళు చూసుకోమాకండి.
అక్కడికైతే వీడియో తీయనీయట్లేదు ఫ్రెండ్స్.
ఒక కార్డు వేస్తున్నారు
వీడియో తీద్దామంటేనేమో వాళ్ళు వద్దు వీడియో తీయొద్దు అంటున్నారు.
మినిమం మినిమం వెయ్యి రూపాయలండి. జరిగిపోయింది. ముక్క ముక్కకి పదివేలు ఛాన్స్ ఉందండి.
అందుకనే వీడియో అయితే దూరం నుండి చూపిస్తున్నాను.
ముక్క ముక్కకి పదివేలు ఛాన్స్ అండి. బాబాయ్, అటు ముక్క ముక్కకి ఛాన్స్ ఉందండి.
మేమైతే ఇక్కడ వాటర్ సప్లై చేయడానికి అయితే వచ్చాం. అప్పుడైతే వీడియో అయితే తీసాను, చిన్న చిన్న వీడియోస్ అయితే. ఇదిగోండి అవన్నీ కోడి పందాల టెంట్లు అనమాట. అలాగే చిన్న చిన్న షాపులు కూడా ఉన్నాయి అక్కడ. దూరంగా కనిపిస్తుంది చూసారు కదా, అది బైక్ పార్కింగ్ ఏరియా. ఆ బైక్ పార్కింగ్ ఏరియా వచ్చేసి ఇరవై లక్షలకు వాడుకున్నారంట దాన్ని. ఇంకా బయట ఆడ బైక్ పార్కింగ్ అయితే చేపిరు ఫ్రెండ్స్. బైక్ బైక్ ఎక్కడ పార్కింగ్ చేసినా దాంట్లోకి తీసుకెళ్ళి అయితే పెడతారు. ఇది లోపలికి రావడానికి అయితే ఎంట్రన్స్ అనమాట, Manthena Vari Palem కోడి పందాలు లోపలికి రావడానికి. ఈ నైట్ వ్యూ ఫ్రెండ్స్, నైట్ టైంలో Manthena Vari Palem లో కోడి పందాలు అయితే ఇలా ఇలా ఉంది ప్లేస్ అయితే.
నైట్ వ్యూ KodiPandalu.
చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి అక్కడ. అలాగే నైట్ పది గంటల వరకు అయితే ఇక్కడ ప్లాకార్డ్ అయితే జరుగుతుందంట. చూపిస్తాను లోపల ఎలా ఉందో. ఒకవేళ వీడియో తీయనిస్తే లోపల కూడా చూపిస్తాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, అది లోన బయట గేమ్. ఇప్పుడైతే ఎవరు లేరు, పొద్దున్న మార్నింగ్ చూపించాను కదా. మొత్తం నిర్మలంగా ఉంది ప్లేస్ అంతా. మళ్ళీ మార్నింగ్ ఆరు గంటల లోపల మళ్ళీ జనాలు అయితే వచ్చేస్తారు. నైట్ టైం ఏడు ఎనిమిది ఏడింటికల్లా మళ్ళీ అందరూ వెళ్ళిపోతారు అనమాట. సో మూడు రోజులు అయితే చాలా బాగా జరిగినాయి కోడి పందాలు అయితే. మాకు నగరం సైడ్ కూడా చాలా పెద్దగా జరుగుతాయంట, భారీగా జరుగుతాయంట కోడి పందాలు. వేటపాలెం కానీ నగరం కానీ బాగా జరుగుతాయంట కోడి పందాలు. మాకైతే దగ్గరలో ఉన్న Manthena Vari Palem ప్లేస్కి అయితే వెళ్ళాము. నెక్స్ట్ టైం వేటపాలెం నగరం కూడా చూపిస్తాను మీకు కోడి పందాలు ఎలా ఎలా జరుగుతాయి ఏంటి అనేది. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోరో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి వీడియోస్ అయితే తీసి చూపిస్తూ ఉంటాను. నైట్ టైం అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. మేము వాటర్ దింపడానికి వెళ్ళాము నైట్ టైం కూడా. అప్పుడు చిన్న వీడియో అయితే తీసి మీకు చూపించాను. నా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో ఒక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.